Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండి మురుకులు అండి. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. పిల్లలే కాదండి, టీ టైంలో పెద్దవారు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ సర్వ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. రెండే రెండు కప్పుల బియ్యం పిండితో పది నిమిషాల్లో చేసుకునే మురుకులు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. పిండి ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను చూపించిన విధంగా కలిపి చూడండి. పిండి కలిపే విధానాన్ని బట్టి మురుకుల టేస్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.